Q nine న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని అంక్సాపూర్ గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వారాంతపు సంత అంగడి నిర్వహించారు. ఈరోజు తొలితగా అంగడి సోమవారం రోజున మొదలుపెట్టినందుకు దుకాణందారులు, కొనుగోలుదారుల నుండి అనూహ్య స్పందన వచ్చిందని గ్రామ ప్రజలు, గ్రామ అభివృద్ధి కమిటీ వారు, దుకాణదారులు సంతోషం వ్యక్తం చేశారు. ప్రతి సోమవారం అలాగే అంగడి నిర్వహించబడుతుందని, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సంత అంగట్లో పాల్గొని ప్రతి వస్తువును సరసమైన ధరలకు కొనుగోలు చేయాలని గ్రామ అభివృద్ధి కమిటీ వారు అంక్సాపూర్ గ్రామం మరియు చుట్టుపక్కల గ్రామస్తులకు తెలియజేశారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.